Hello, hi, welcome to my channel Dharani's World. ఈరోజు నేను 6 మంత్స్ babyfood ఎలా చేయాలో చెప్తున్నాను. ఇది 6 మంత్స్ నుంచి ఎవరికైనా పెట్టొచ్చండి. రైస్ అండ్ పెసరపప్పు కిచిడి. దీంట్లో ఏవైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. ఈరోజు నేనైతే క్యారెట్ యాడ్ చేస్తున్నా. దీంట్లో టమాటో, బీన్స్, పాలక్ ఏవైనా యాడ్ చేయొచ్చు. ఈరోజు స్టార్టింగ్గా నేను ఓన్లీ క్యారెట్ అండ్ పెసరపప్పుతో చేస్తున్నాను. దీనికోసం ఏమేమి ఐటమ్స్ కావాలి ఒకసారి చూద్దాం. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ రైస్, 2 టేబుల్ స్పూన్ పెసరపప్పు, హాఫ్ క్యారెట్ తీసుకున్నాను. మీరు మీ పిల్లలు తినేదాన్ని బట్టి, వాళ్ళ ఏజ్ని బట్టి క్వాంటిటీ అన్నది ఒకసారి మీరు చూసుకోండి. నేను ఈ మిల్క్ పౌడర్ స్పూన్ని యూజ్ చేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్ ఈ స్పూన్ యూజ్ చేసి తీసుకున్నాను. నేను చెప్పే ఈ రెసిపీ ఖచ్చితంగా మీ పిల్లలకి నచ్చుతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Let's start the process. ముందుగా రైస్, పెసరపప్పు బాగా కడిగి పక్కన పెట్టుకోండి. అలాగే క్యారెట్ కూడా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నెక్స్ట్ కుక్కర్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసి అందులోనే కొంచెం జీలకర్ర యాడ్ చేసి ఫ్రై చేయండి. నెక్స్ట్ అందులో కట్ చేసిన క్యారెట్ ముక్కలు వేసి 2 మినిట్స్ ఫ్రై చేయాలి. ఇందులో ముందుగా బాగా కడిగి పెట్టుకున్న రైస్, పెసరపప్పు వేసి ఒకసారి కలపాలి. అలాగే ఇందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అండ్ పెప్పర్ పౌడర్ వేసి ఒకసారి బాగా కలపండి. నెక్స్ట్ ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా కలపాలి. నాకు ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ మెజర్మెంట్ ఏం లేదండి, నేను ఒక మీడియం గ్లాస్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. నెక్స్ట్ కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 5 to 6 whistles వచ్చే వరకు ఉంచాలి. ఇప్పుడు కుక్కర్ చల్లారాక మూత తీసి అన్నం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. 6 to 8 months బేబీస్కి అయితే మిక్సీలో గ్రైండ్ చేసి పెడితే బెటర్ అండి. మా ప్రణవి ఇక్కడ 11 మంత్స్ బేబీ కాబట్టి నేను ఇలా స్మాష్ చేసి పెడుతున్నాను. అన్నం గోరువెచ్చగా ఉన్నప్పుడే వాళ్ళకి ఫీడ్ చేస్తే మంచిదండి. చల్లారిపోయాక వాళ్ళు కూడా అంత ఇంట్రెస్టింగ్గా తినరు. ఇక్కడ మా ప్రణవి నేనేం తెస్తున్నానని చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. నేను చేసే రెసిపీస్ అన్నీ కూడా తనకి చాలా బాగా నచ్చుతాయి. సో నేను చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అన్నీ మీ అందరి కోసం నా పేజ్లో రోజు అప్లోడ్ చేస్తూ ఉంటానండి. So please subscribe my channel and thank you for watching. Bye bye.